హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అందరూ. ఈ వీడియోలో మీకు నేను ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. డిజైన్ అయితే వైట్ కార్బన్ పేపర్తో నేను ట్రేసింగ్ అయితే చేసేసాను. నేను ఫ్రంట్ నెక్ వేస్తున్నాను. మీకు గ్లూతో ఫస్ట్ కుందన్స్ అయితే స్టిచ్ చేసేసుకోండి. అవి ఆరడానికి టైం పడుతుంది కదా. మీరు ఎక్కడెక్కడ కుందన్స్ అయితే అంటించాలనుకుంటున్నారు నేను చూపిస్తున్నాను చూసారా. ఇక్కడ మనం కుందన్స్ అయితే అంటించుకోవాలి. ఇక్కడ నేను గ్లూ పెట్టేసేసి ఫస్ట్ నీడిల్కి కొంచెం గ్లూ అయితే అంటించుకోండి. ఇలా గ్లూ అంటించుకొని కుందన్తో పట్టుకొని ఇట్లా అయితే మీకు ఈజీగా ఉంటుంది. చేత్తో అయితే సరిగ్గా రావబ్బా, చేత్తో అంటించుకోండి. ఇలా నీడిల్తో అంటిస్తే మీకు ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. చేత్తో అనుకో మీకు గ్లూ వచ్చి చేతికి అంటుకుంటుంది, అవి సరిగ్గా అంటుకోవు. ఇలా అనుకో మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇంతకుముందు చూపించాను, మీ అందరు కూడా ఇలాగే అంటిస్తారనుకుంటున్నాను. ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇలా అయితే మనం కుందన్స్ అయితే ఈజీగా ఇలా నీడిల్తో అంటించేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మనకి శారీలో కలర్స్ని బట్టి మనం కుందన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. శారీలో కలర్స్ వచ్చి ఏమొచ్చినాయి అంటే pink, green, silver colour, gold colour వచ్చినాయి. నేను ఇక్కడ ఏం చేశానంటే రెయిన్బో కలర్స్ తీసుకున్నా. ఇవి చాలా బాగుంటాయి, షైనింగ్, మంచి షైనింగ్ మెరుస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత ఫస్ట్ లైన్ ఉందో చూసారా, ఆ లైన్ మీద మాత్రమే మీరు గొలుసు కుట్టు కుట్టుకోవాలి. లైన్కి అటు ఇటు కాదు, ఏ లైన్ అయితే ఫస్ట్ గీసారో ఆ లైన్ మీద కరెక్ట్గా మన మెజర్మెంట్స్తో మనం గీసుకున్నాం అబ్బా, దాని మీదే మీరు గొలుసు కుట్టు కుట్టుకోవాలి. అది జరీ దారము, సిల్వర్ కలర్ జరీ దారం, సింగిల్ దారమే, డబల్ కాదు, సింగిల్ దారము. మనకి జరీ దారం లావుగా ఉంటుంది కాబట్టి మనకి సింగిల్ వేసుకుంటే సరిపోతుంది, డబల్ అవసరం లేదు. సింగిల్తోనే మనం గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు. అలాగే సిల్క్ దారం అనుకో డబల్ వేసుకోవాలి, అది చాలా సన్నంగా సన్నంగా ఉంటుంది కాబట్టి మనం గొలుసు కుట్టు సింగిల్ వేస్తే అసలు కనిపించదు. డబల్ వేసుకోవాలి కాబట్టి కొంచెం మనకి ఇలా కనిపించాలి కాబట్టి మనం డబల్ తీసుకోవాలి. ఓకేనా? రెండు రీల్ తీసుకొని మనం గొలుసు కుట్టు వేసుకోవాలి. జరీ అయితే సింగిల్ దారం. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నీడిల్ వచ్చి 14 నెంబర్ నీడిల్లు. మీ దగ్గర ఐరన్ నీడిల్స్ కనుక ఉంటే ఐరన్ నీడిల్స్ని యూజ్ చేయండి. అందరికీ దొరకట్లేదు కాబట్టి నేను 14 నెంబర్ నీడిల్ అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను దీంతోనే చూపిస్తాను. ఒక్కోసారి నేను దాంతోనే కూడా చూపిస్తున్నాను. ఓకేనా? ఐరన్ నీడిల్స్ మీద నెంబర్స్ అయితే ఏమి ఉండవు. ఐరన్ నీడిల్స్లో మనకి స్ప్రింగ్ కుట్టడానికి ఒకటి, బీడ్స్ కుట్టడానికి ఒకటి, థ్రెడ్ కుట్టడానికి ఒకటి, అలా నీడిల్స్ ఉంటాయి. అవి మీరు చూసుకోండి. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను అబ్బా, చూడండి దేనికి దేనికి నీడిల్స్ అన్నది. ఒకవేళ మళ్ళీ పెట్టమంటే మళ్ళీ పెడతాను. ఓకేనా? ఫస్ట్ లైన్ మీద వేసేసాం కదా, ఇక్కడ లాస్ట్లో ముడి వేసేసుకోవాలి. ఓకేనా? రెండు ముళ్ళు అయితే వేసుకోండి, రెండు నాట్లు అయితే వేసుకోవాలి, ఒకటి కాదు. తర్వాత లోడింగ్ చేసుకోవాలి కదా మనము, ప్యాడెడ్ లోడ్ స్టిచ్ చేయాలి కదా, లోపల థ్రెడ్ పెట్టి మనం కుడతాం కదా, అలా థ్రెడ్ అయితే కుట్టేసుకోవాలి సింగిల్ దారం కాటన్ దారంతో. ఓకేనా? ఇలా ఇప్పుడు మనం కరెక్ట్గా అక్కడ కట్ చేసుకొని దీనిపైన సిల్క్ దారంతో నేను లోడింగ్ అయితే చేసేసాను. ఆల్రెడీ మీకు వచ్చు కదా, అందుకే నేను చూపించలేదు. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు, రాని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్తే మీకు ప్యాడెడ్ లోడ్ స్టిచ్ ఉంటుంది, చూసి నేర్చేసుకోండి. ఓకేనా? మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది, కొంచెం ఎక్కువ కాదు, లైట్గా వస్తుంది. దాన్ని మనం ఎలా ఫిలప్ చేసేయాలి, ఒక గొలుసు కుట్టేస్తే సరిపోతుంది. చూసారా, ఇలాగా కొంచెమే వస్తుంది. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిందనుకో అప్పుడు ఏం చేస్తారు, బీడ్స్ కుట్టేయండి. ఓకేనా? షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి కుట్టండి. లేదు షుగర్ బీడ్స్ కన్నా ఇంకా ఎక్కువ ఖాళీ ఉందనుకో అప్పుడు ఏం చేస్తారు, షుగర్ బీడ్స్ కన్నా కొంచెం పెద్ద పూసలు ఉంటాయి కదా, అవి కుట్టేసుకోవచ్చు. ఓకేనా? మీరు వర్క్ ఏంటంటే ఎలాగైనా కుట్టేసుకోవచ్చు. మీకు వర్క్ కొంచెం గొలుసు కుట్టు అని, లేకపోతే లాంగ్ అండ్ షార్ట్ అని, లేకపోతే ముద్ద కుట్టు ఇట్లా వచ్చిందనుకో వీటితోనే మీరు వర్క్ చేసేసుకోవచ్చు. ఎలాగనేది నేను చెప్తాను, చూడండి, నేర్చుకోండి. మన ఛానల్లో అన్నీ ఉంటాయి, చూసి నేర్చుకోండి. ఈజీగా చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను, నేర్చుకోవడానికి మీరున్నారు కాబట్టి చక్కగా మీరు ఇంట్లో కూర్చొని వర్క్ అయితే ఈజీగా సులువుగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఛానల్ చూసి మీరు వర్క్ అయితే నేర్చేసుకోవచ్చు. ఓకేనా? మెటీరియల్స్ అయితే మీరే కొని తెచ్చుకోవాలి. మెటీరియల్స్ కూడా చాలా తక్కువ అవుతుందబ్బా, ఇంట్లోనే మిషన్ దారాలతో నేర్చుకుంటారు. తర్వాత మీరు కుందన్స్, స్టోన్ లైన్ కొంచెం కొంచెం తెచ్చుకొని వర్క్ నేర్చుకున్నారనుకో, తర్వాత బ్లౌజ్ మీద కుట్టేస్తే మీకు బ్లౌజు అయిపోతుంది, వర్క్ కూడా అయిపోతుంది. స్టోన్ లైన్ వచ్చి ఇలా కుట్టుకోవాలి, తెలుసు కదా స్టోన్ లైన్ ఎలా కుట్టుకోవాలో. రెండు రెండు స్టోన్స్కి మా మధ్య గ్యాప్ ఉంటుంది చూసారా, అక్కడ గొలుసు కుట్టు వేసుకొని మళ్ళీ ఇక్కడ గొలుసు కుట్టు వెనక్కి వచ్చి మళ్ళీ కిందకు ఒక గొలుసు కుట్టు. ఓకేనా? ఈజీగా ఉంటుంది కదా, నేర్చుకోండి. ఇప్పుడు మనం కుందన్స్ ఆరిపోయిన తర్వాత మీరు కుట్టాలి, కుందన్స్ ఆరకుండా కుట్టకూడదు. కుందన్స్ ఆరిపోయిన తర్వాత మనం గ్రీన్ కలర్ దారంతో డబల్ గొలుసు కుట్టు, డబల్ దారంతో గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇలాగ ఈ స్టెమ్ మీద కూడా గొలుసు కుట్టు అయితే వేసేసుకోండి. గొలుసు కుట్టు మీకు ఈజీగానే వచ్చింది కదా, పెద్ద పెద్ద చైన్స్ అయితే వేయొద్దు, చిన్న చిన్న గొలుసులు వేసుకోండి. ఓకేనా? బాగా కనిపిస్తుంది డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. చిన్న చిన్న గొలుసులు అయితే కొంచెం అందంగా కనిపిస్తుంది. లేదు మేము పెద్ద గొలుసులు వేసేస్తామంటే వేసేయండి, మన బ్లౌజే కాబట్టి బాగానే ఉంటుంది, మనకి నచ్చినట్టు మనం వేస్తాం కాబట్టి ఓకే బాగుంటుంది. ఎలా వేసినా బాగుంటుంది. వర్క్, థ్రెడ్ వర్క్ మీకు ఎలా వేసినా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? అలాగే కుందన్స్ చుట్టూ చూసారా గొలుసు కుట్టు కొంచెం గ్యాప్ వస్తుంది పైన, మనకి కుందన్స్ అంటించాము, అలాగే ఆ గీత మీద మనం గొలుసు కుట్టు కుడుతున్నాం. ఓకేనా? కుందన్స్ చుట్టే గొలుసు కుట్టు కుట్టాలని ఏమీ లేదు కదా, మన ఇష్టము, మన వర్క్ మన ఇష్టం. కుందన్స్కి కొంచెం అటు ఇటు గ్యాప్ వచ్చినా ఏం పర్వాలేదు, అందంగా ఉందా లేదా, వర్క్ బాగా వచ్చిందా లేదా, నీట్గా ఉందా లేదా, మనం ఎలా కుట్టినా వర్క్ అనేది బాగా కనిపించాలి. ఓకేనా? అందంగా కనిపించాలి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఏ కుట్టైనా మీరు కుట్టుకోవచ్చు, మీకు వచ్చిన వర్క్నే ట్రై చేసి బ్లౌజ్ అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇలా వస్తుంది. ఓకేనా? గొలుసు కుట్టు కూడా పెద్ద గొలుసులు కూడా వేసుకోవచ్చు, చిన్న గొలుసులు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, మీరు వర్క్ అయితే చక్కగా నీట్గా అందంగా వచ్చేటట్టయితే ట్రై చేయండి.
ఓకేనా? అలాగే క్లాత్ వచ్చి ఏం క్లాత్ ఏంటంటున్నారు, ఇది వచ్చి మనకి శారీలో వచ్చిన క్లాత్ అన్నమాట. ఇది మీకు కావాలి అనుకుంటే హాఫ్ పట్టుతో కూడా ట్రై చేయొచ్చు. శారీలో క్లాత్ వచ్చి బ్లౌజ్ పీస్ వచ్చి కొంచెం పల్స్గా ఉందనుకో, అప్పుడు ఏం చేస్తారు, హాఫ్ పట్టు తీసుకోండి, సేమ్ కలర్ హాఫ్ పట్టు తీసుకొని దాని మీద వర్క్ చేసుకో. అది అయితే చాలా స్టిఫ్గా ఉంటుంది, మీకు హోల్సే పడవు, మీరు ఎలాగైనా వర్క్ చేసుకోవచ్చు. అలాగని ఎక్కువ హోల్స్ అయితే పెట్టేయద్దు, బాగోదన్నమాట. నీళ్ళు వచ్చి కొంచెమే దించాలి, ఓ లోపలికంటే దించేద్దు. అది ఫస్ట్ మీరు నేర్చుకునేటప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. మీకు ఇప్పుడు వర్క్ వచ్చేసింది కాబట్టి అలాగే ఏమీ చేయరు. చక్కగా మంచి ఒక హాఫ్ పట్టు తీసుకోండి, మీటర్ తీసుకోండి. ఓకేనా? మీటర్ తీసుకొని దాని మీద మీరు వర్క్ చేయండి. ఓకేనా? మీటర్ ఎందుకంటే మీరు కొంచెం కొలతలు అటు ఇటు వేసిన బ్లౌజ్ కుట్టే వాళ్ళకి, మిషన్ టైలర్స్కి కొంచెం ఇబ్బంది లేకుండా, అతుకులు లేకుండా కుడతారు. ఓకేనా? అందుకని నేను చెప్తున్నాను, మీటర్ తీసుకొని మీరు డిజైన్ అయితే డ్రా చేసుకొని వర్క్ అయితే చేసుకోండి, బ్లౌజ్ పాడవకుండా ఉంటుంది కదా, అందుకని. ఓకేనా? ఇలాగే ఇప్పుడు ఏంటి, కుంద చుట్టూ గొలుసు కుట్టుకుంటాము. స్టెమ్ వచ్చి కొంచెం లైట్గా సన్నంగా ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇప్పుడు ఏంటంటే కొంచెం హైలైట్ చేయడం కోసం ఏం చేయాలంటే ఇక్కడ మనం క్రాస్గా గొలుసు కుట్టు వేస్తున్నాం చూడండి, కట్ వర్క్ అంటాం. ఫస్ట్ మన వీడియోస్లో ఉంటుంది. ఫస్ట్ కొత్తగా నేర్చుకున్నా చూసారా, కొత్తలో మనం వర్క్ నేర్చుకుంటాం చూసారా, బేసిక్ వర్క్, అప్పుడు చెప్పాను వర్క్ అనమాట. ఇది కట్ వర్క్ అంటాము. క్రాస్గా ఫస్ట్ గొలుసు కుట్టు వేసేసి దానిపైన మనం క్రాస్గా గొలుసు కుట్టు వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది వేస్తే చూడండి ఇది ఎలా ఉందో, బాగుంది కదా. ఇప్పుడు ఈ పక్క స్టెమ్ చూడండి, చాలా డల్గా సన్నంగా ఉంది. ఇది చూడండి మనకి బాగా కనిపిస్తుంది. ఇలాగ మీకు వచ్చిన వర్క్ని, బేసిక్ వర్క్ని ఇలాగైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, మనకి లుక్ బాగుండాలి కదా. ఓకే, ఇలా వస్తుందన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే మన వీడియోస్లోనే చెప్పేస్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకేనా? ఇంకేమున్నాయి, క్లాత్ వచ్చి వైట్ పాపులర్ క్లాత్ మీద వర్క్ చేసుకోవాలి, లేదనుకుంటే కొంచెం మందంగా ఉన్న పీస్ మీద అయినా పర్లేదు, హాఫ్ పట్టు మీద మీరు నేర్చుకున్నా పర్వాలేదు. ఓకేనా? ఇలా లాస్ట్లో నాట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనకి కంప్లీట్ అయింది కదా. ఈ స్టెమ్స్ వచ్చి ఈ మధ్యలో రౌండ్ ఉంది చూసారా, రౌండ్ కుందన అయితే అంటించేసాను. దీని చుట్టూ మనం బీడ్స్ కుట్టుకోవాలి. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నేను ఏంటంటే వైట్ పింక్ మిక్స్ అయిన కలర్స్ బీడ్స్ ఉంటే నేను అవి తీసుకున్నాను. ఇక్కడ వేసుకుంటే ముడి వేసేసుకోవచ్చు, ఇలా ఇక్కడ ముడి వేసుకోవచ్చు, లేదనుకుంటే దీని చుట్టూ కూడా గొలుసు కుట్టు వేసుకోవచ్చు. నేను గొలుసు కుట్టు వేస్తున్నాను. ఇలా మనం ఆ పూసలు కుట్టేసాం కదా, దాని చుట్టూ గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం పూసల చుట్టూ కుందన్స్ కుట్టేసుకున్న తర్వాత మనం దీని చుట్టూ స్టోన్ లైన్ కుట్టుకోవచ్చు, లేదా కుందన్స్ అంటించి కుందన్ చుట్టూ గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు. లేకపోతే ఏంటంటే ఫ్రెంచ్ నాట్ ఉంటుంది కదా, ఫ్రెంచ్ నాట్ కూడా కుట్టవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెంచ్ నాట్ కూడా. కాకపోతే నేను ఇక్కడ ఏంటంటే లాంగ్ అండ్ షార్ట్ అయితే కుడుతున్నాను. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. మీకు ఏ వర్క్ వస్తే అది ట్రై చేయండి. ఓకేనా? మీకు ఏది ఈజీగా ఉంది, ఏది బాగా వచ్చింది అనుకుంటే అది ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు నేను లోడింగ్ ఏంటంటే ఫస్ట్ మనం కాటన్ దారం, సింగిల్ దారం తీసుకోవచ్చు, లేదనుకుంటే మనం ఇప్పుడు ఆల్రెడీ గొలుసు కుట్టు వేసేసాం కదా, అదే జరీ దారంతో కూడా మనం వేసేసుకోవచ్చు. ఇలాగ మనం ఈ థ్రెడ్ని ఏంటంటే ఈ సర్కిల్ చుట్టూ మనం కుట్టుకు రావాలి. నేను జరీ దారంతో కుట్టేస్తున్నాను. మళ్ళీ థ్రెడ్ తెంపి మళ్ళీ ఇంకో థ్రెడ్ ఎందుకు ఎక్కించడం, దీంతోనే కుట్టేసుకోవచ్చు మనం ఇలాగా.
ఓకే, ఈ థ్రెడ్ని ఇలా కుట్టేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కామెంట్ సెక్షన్లోనే కాకుండా వీడియోలో కూడా చెప్పేస్తున్నాను మీకు డౌట్స్కి. కాకపోతే ఏంటంటే మన ఛానల్స్ని వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఆ డౌట్స్ కూడా మీకు ఏం చెప్పాననేది తెలుస్తుంది అనమాట. ఓకే, ఇలాగ చూడండి, మన ఛానల్ చూసి ఈజీగా ఇంట్లోనే కూర్చొని మనీ పెట్టకుండా, ఇప్పుడు బయట నేర్చుకోవాలంటే మీకు మినిమం 10,000 అట్లా తీసుకుంటారు. మీకు ఇంట్లోనే కూర్చొని మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను, మీరు చూసి నేర్చుకోండి. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్ వచ్చి మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను అనుకుంటున్నాను. ప్రతి వీడియో మీకు వివరంగా చెప్తానికి నేను ట్రై చేస్తున్నాను. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నేను మళ్ళీ ఇంకొకసారి పెడతానమాట, చూడండి. మీకు అర్థమయ్యే విధంగానే మీకు ఇంట్లోనే కూర్చొని ఈజీగా నేర్చుకునేటట్టు నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు, వేరే వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టి మీరు మనీ కూడా సంపాదించుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వాళ్ళ బ్లౌజులు కూడా మీరు కుట్టుకొని మీరు మనీ కూడా ఇంట్లోనే కూర్చొని మనీ కూడా సంపాదించుకోవచ్చు. కాకపోతే ఏంటి, ఫస్ట్లో ఏంటంటే కొంచెం నిదానంగా నేర్చుకోండి. వర్క్ వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా రాదు వర్క్ అనేది, కొంచెం నిదానంగా స్లోగా నేర్చుకుంటే మీరే తర్వాత ఫాస్ట్గా చేయగలరు అనమాట. ఫస్ట్ స్పీడ్ కాదు, ఫస్ట్ స్లోగా ట్రై చేసిన తర్వాత ఆటోమేటిక్గా స్పీడ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ఫస్ట్ ఇలా మనం థ్రెడ్ కుట్టేసుకున్నాం తర్వాత దీని మీద మనం జరీ దారంతో వేస్తున్నాను. నేను జరీ దారంతో లాంగ్ అండ్ షార్ట్ వేస్తున్నాను. ఓకే, లాంగ్ అండ్ షార్ట్ మీ అందరికీ వచ్చు కదా, ఒక పెద్ద గొలుసు ఒక చిన్న గొలుసు, ఇలాగా మనం ఇదంతా ఫిలప్ చేసేసుకోవాలి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నేను ఇంకెన్ని మంచి వీడియోస్ అయితే పెట్టడానికి నాకైతే ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. డిజైన్ అయితే ఇలా కంప్లీట్ అయింది, బాగుంది కదా. Okay friends, thank you so much. Bye friends.